Welcome to tarot divine messages one. Dear viewers, మీ ఇంట్లో ఒకరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఒక వెలుగు వెలుగుతున్నారు అని ఏడుగురు డబ్బులు పోగొట్టుకున్నారండి. అసలు ఏం జరిగింది, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో మైండ్ గేమ్స్ ఆడి ఏదో క్రియేట్ చేయడానికి చూస్తున్నారంట. ఇదైతే యాదృచ్ఛికం కాదండి. అసలు ఏం క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అనుకున్నారండి. త్రీ మెంబర్స్ ఇంట్లో ముగ్గురు విషయంలో కూడా ఇద్దరు అనుకుంది ఖచ్చితంగా జరగదు. ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి, లేదా మీరు ఎదిగితే వాళ్ళకి పేరు వస్తుంది, వాళ్ళకి దారి దొరుకుతుందని ప్రస్తుతం మీకు రైట్ సైడ్ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వారి విషయంలో వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట. బ్యాక్ స్టాంప్ వేద్దాం, ఎలాగైనా సెల్ఫ్ కేర్ లేకుండా చేద్దాం, ఎలాగైనా బ్లేమ్ చేద్దాం, మిమ్మల్ని బ్లేమ్ చేద్దాం అని కూడా ట్రై చేశారంట. తర్వాత లెటర్ సి ఉన్న పర్సన్ని పిఎస్లో చూసుకోవచ్చు అని కూడా అనుకున్నారంట. తర్వాత ఇద్దరిని కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టించేసి వాళ్ళని అక్కడ ఆపేయచ్చు అని అనుకున్నారంట. ఓకేనా? గొడవ పెట్టుకోలేరండి ఇంట్లో మీ విషయంలో. ఇంట్లో ఎవరు కూడా గొడవ పెట్టుకోలేరు. నలుగురు వాళ్ళు ఏం చెప్పారంటే నలుగురు అని చెప్పి చెప్పారంట. నిజానికి ఏంటి అంటే press is a significant time కోసం చూస్తున్న ఈ పర్సను ఎమ్ విషయంలో, ఇద్దరు విషయంలో, రూట్ వేసిన వాళ్ళ విషయంలో అందరినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకున్నారు. అనుకుంది ఫోర్ ట్వంటీ అండి. సెవెన్ మెంబర్స్ పార్ట్నర్ లేకుండా చేయాలి అని చెప్పి చెప్పారంట. వాళ్ళకి పార్ట్నరే లేకుండా చేయాలి, వాళ్ళని రోడ్డు మీదకి వచ్చేలా చేయాలని ఒక సెవెన్ మేల్ మెంబర్స్ అనుకుంటున్నారు మీ కేర్ గివర్ విషయంలో. ఓకేనా? తను అంటే తినడానికి కూడా గతి లేని పరిస్థితుల్లో తనను తీసుకెళ్ళిపోవాలి, లేదా తనని ఆపేయాలి, పూర్తిగా ఆపేయాలి అని చెప్పి సెవెన్ మేల్ పర్సన్స్ అనుకుంటున్నారు. ఆ సెవెన్ మేల్ పర్సన్స్ కూడా ఫ్యామిలీ పర్సన్సే, రిలేటివ్సే. ఓకేనా? అండ్ అలాగే ఇద్దరిని ఇంట్లో నిలబడకుండా చేసేయాలి అనుకుంటున్నారు. హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి. అది మీరు, మీ సిబ్లింగ్స్, లేదా మ్యారేజ్ అయి మ్యారేజ్ అయిన వాళ్ళు, లేదా మ్యారేజ్ కావడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు. ఓకేనా? హోమ్ లైఫ్ లేకుండా చేయాలి, పర్సనల్ లైఫ్ని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు. ఎస్, ఏంజల్ ఒకటే చెప్తున్నారు, మీ జీవితం ఆల్రెడీ డెస్టిన్డ్. అండ్ వీళ్ళు మాట్లాడుకోవడం ఏంటి అంటే మీ ఇంట్లో ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలి అండ్ మేల్ పర్సన్కి పార్ట్నర్ లేకుండా చేసేసి వారి జీవితాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేయాలి, తర్వాత పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి అనుకున్నారు. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి.
ఓకేనా? ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు మొత్తం మీ విషయంలో. ఇంట బయట అయినోళ్ళు కానోళ్ళు, నైబర్స్, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వాళ్ళు. ఇక్కడ తండ్రి కొడుకుతో సహా చేస్తున్నారు కొంతమంది. ఒక సిక్స్ మెంబర్స్ అయితే తండ్రి కొడుకులు, సిక్స్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ ఉన్నారు కదా, సెవెన్ మెంబర్స్లోని సిక్స్ మెంబర్స్కి తండ్రి కొడుకులు చేస్తున్నారు. సిక్స్ సిక్స్ ట్వెల్వ్ అక్కడే అయ్యారు. ఇంకో ఒకరు కొడుకు లేరు, అతను ఒక్కడే వ్యక్తి, ఆ వ్యక్తికి కూడా చేస్తున్నారు. పదమూడు, ఇంకో ఇద్దరు. ఓకేనా? మొత్తం పదిహేను మందికి కూడా నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి. ఈ పదిహేను మంది కూడా మ్యానిపులేషన్స్ చేస్తున్నారు, మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, నెగిటివ్ ఎనర్జీస్ రెగ్యులర్గా చేస్తున్నారు. ఇంట్లో ఇద్దరి మీద నిలబడకుండా చేయాలని చేసిన ప్రతిసారి కూడా రివర్స్ అయిపోవడం, డబ్బులు పోగొట్టుకోవడం, జారి పడడం లాంటివి జరుగుతున్నాయండి. ఎలాగైనా ఆపాలి అనుకుంటున్నారంటే మళ్ళీ మీ ముందు ఏం జరగలేదు, బాగానే ఉన్నట్టు నటిస్తున్నారు. ఓకేనా? ఎందుకంటే మీరు నిలబడిపోయారు, ఎలాగైనా మిమ్మల్ని ఆపాలి అన్న వారి యొక్క ఆలోచన వారి జీవితాన్ని ఎటు కాకుండా చేసేస్తుంది. మీ లైఫ్లో పెట్టుబడి లాభాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. మీ లైఫ్లో క్లారిటీ వచ్చింది. మీ లైఫ్లో ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మీరు లీడ్ చేయగలుగుతున్నారు. అందుకని చెప్పి ఎలాగైనా సరే బాధ పెట్టేయాలి, ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారండి. మీరు అనుకుంది కరెక్టే. బ్యాలెన్స్ లేకుండా చేయలేరు. ఇంట్లో ఇద్దరు మేల్ పర్సన్స్కి కూడా బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకుంటున్నారు. And C U P S is a significant అండి. ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారిని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేసి పిఎస్లో చూసుకుందాం అనుకున్నారు. తర్వాత ఇక్కడ ఒక మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఓల్డ్ పర్సన్కి సన్ ఉంటారు కదా, ఆ సన్ ఎయిట్ మెంబర్స్. ఓకేనా? ఎయిట్ మెంబర్స్ ఆ సన్ ఎవరైతే ఉన్నారో ఆ ఎయిట్ మెంబర్స్కి మ్యారేజ్ లేకుండా చేసేయాలి. వాళ్ళు చేసిన కుట్ర ద్వారా, ఈ ప్లాన్ ద్వారా ఎయిట్ మెంబర్స్కి అసలు మ్యారేజే లేకుండా చేసేయాలని ఒక్క టైం కోసం చూస్తున్న ఈ పర్సన్ చెప్తున్నారు. తనకి ఎందుకు అంతది, ఎందుకు ఇంతమందిని ఇలా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు అంటే because of jealous, అంతే. ఓకేనా? వారి జెలసీతో మీ ఇంటిని చూసి జెలసీగా ఫీల్ అవుతున్నారు. మీ ఇంట్లో ఐదుగురిని చూసి జెలసీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు వాళ్ళ మీకంటే వాళ్ళు పై స్థాయిలో ఉండాలని, మీకంటే వాళ్ళు గౌరవంగా ఉండాలని. అది కుదరలేదు. మీకు గౌరవం ఇవ్వటం, మీరు వాళ్ళకంటే బాగా ఆలోచించటం. ఓకేనా? సో తద్వారా మీకు ఏమీ ఉండకూడదు అని చేయడానికి చేసిన ప్రయత్నాలు ఏమీ ఫలించక మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు మీకు గొడవలు పెట్టి మీకు మీరు కేసులు వేసుకునేలా చేసి మీరు మీరు ఎటు కాకుండా చేయాలని చెప్పి ఫ్యామిలీని ముక్కలు చేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. ఓకేనా? చాలా వేగంగా డబ్బులు పోగొట్టుకున్నారండి. ఏదో క్రియేట్ చేసేయాలని అనుకున్నారు, చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి. ఒక మేల్ పర్సన్ అండి, ఒక ఫ్యామిలీ పర్సనే, ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ పర్సన్, క్రియేట్ చేసేయాలి, ఫ్రేమ్ కట్టేయాలి. సిస్టర్ సిస్టర్ విషయంలో టైం కోసం చూస్తున్నారంట. ముగ్గురు విషయంలో కూడా ఎవరి జోలికి వచ్చినా వారికి కర్ర ఇరిగిపోద్దండి. వారి కర్రతో వాళ్ళనే వాళ్ళు కొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఇంట్లో ముగ్గురు జోలికి ఎవరి జోలికి వచ్చినా సరే తన పని అయిపోయినట్టే. రావడానికి అవకాశం లేదు, రాకముందే కర్ర ఇరిగిపోద్ది, అవకాశం లేదండి. వాళ్ళ యొక్క ఎనర్జీలో వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఒక లైఫ్లో ఒక పర్సనల్ లైఫ్ లేకుండా చేసేయాలని, ఒక భార్య భర్తలు లేదా పెళ్ళి అలాంటివి ఏవి లేకుండా చేసేయాలి. ఇంకా లైఫ్లో ఇంకా అలాంటి వైపు కూడా వెళ్ళకుండా చేసేయాలి. వాళ్ళకి నిజాలు తెలియాలండి, భ్రమల్లో ఉన్నారు. నిజానికి మీ సెలబ్రేషన్ ఎవరు ఆపలేరు, ఇది డెస్టినీ. వాళ్ళు మీ తలరాతలు మార్చడానికి చూస్తే వాళ్ళ తలరాతలు మారిపోతాయి. ఓకేనా? మీరు హ్యాపీగా ఉండాలి, సెలబ్రేట్ చేసుకోవాలి, పార్టీ చేసుకోవాలి, అండ్ మీ మీకంటూ ఏదైతే పనులు ఉన్నాయో అన్నీ చేసుకోవాలి, మీరు అనుకునే అన్నీ సాధించాలనేది డివైన్ డిసిజన్ ఇక్కడ. ఓకేనా? మిమ్మల్ని ఆపడానికి మొదలు లేదండి. టైం కోసం చూస్తున్న ఈ పర్సన్ హార్ట్ బ్రేక్ చేయలేరు. ఏదో క్రియేట్ చేసేద్దాం అని చెప్పి ఎదురు చూస్తున్నారంట, క్రియేట్ చేయడానికి దారి లేదు. ఈ విషయంలో మీ యొక్క డివైన్ టీం ఏం చెప్పాలనుకుంటున్నారనే చూద్దామండి. డివైన్ టీం ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరు ఏదైతే పని చేశారో కంగ్రాచులేషన్స్, చాలా సాలిడ్గా స్టార్ట్ చేశారు, పునాది కూడా చాలా స్ట్రాంగ్గా వేశారు. కొన్ని పనుల్లో టెంపరీగా కొంచెం లేట్ అవ్వడం, కొంచెం డిలే అవ్వడం జరుగుద్ది. అండ్ కొన్నిసార్లు అన్నెసెసరీగా అవసరం లేకపోయినా చిన్న వర్రీ అనేది ఉంటుంది. But the reality is seven of earth అండి, అబండెంట్ లైఫ్ అనేది కన్ఫర్మ్, అది మీ డెస్టినీలోనే ఉంది. ఓకేనా? సో మీ వర్క్ విషయంలో, మీ ఫ్యూచర్ విషయంలో అస్సలు బెంగపడాల్సిన అవసరం లేదు. అండ్ మీ చుట్టూ ఏం జరుగుతుంది అంటే ఒక eight is a significant, eight members, eight young persons, eight sun ఎనర్జీలో ఉన్న వ్యక్తులు. ఓకేనా? మిమ్మల్ని భ్రమల్లో ఉంచడానికి, ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గించాలి, మీరు అది చేయలేరు, మీరు ఇది చేయలేరు, మీరు ఇలా చేస్తే అలా చేసేస్తాం, ఇలా చేస్తే ఇది ఆపేస్తాం, మీరు యాక్షన్ తీసుకోవడానికి భయపడేలా చెయ్యాలి అని చెప్పి ఒక ఎయిట్ మెంబర్స్ అనుకుంటున్నారు. ఆ ట్రాప్లో మిమ్మల్ని ఉంచాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? మీ చుట్టూ భ్రమలను క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. But the reality is six of earth. Yes, gifts of money, money gifts వస్తాయి, టైము, ఎఫర్ట్, మీరు పెడుతున్న దానికి జస్టిస్ జరుగుతుంది. మీరు ఏ పని చేసినా దాంట్లో ప్రాఫిట్స్ వస్తాయి. అండ్ కెరియర్ అడ్వాన్స్ చేసుకోవడానికి, ఇన్కమ్ సోర్స్ని జనరేట్ చేసుకోవడానికి అవకాశాలు పెరుగుతాయి. ఓకేనా? అలాగే లోన్స్ రిసీవ్ అవుతాయి, కొన్ని లోన్స్ క్లియర్ చేస్తారు. ఓకేనా? లోన్స్ విషయంలో కొత్తగా ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేయడానికి పాత్స్ కనిపిస్తాయి. అండ్ మీరు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో అది చాలా సాలిడ్గా చేశారు. అండ్ మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ని కూడా యాడ్ చేస్తున్నారు.
మీ విషయంలో ఏం చెయ్యాలి అనుకుంటున్నారు అనేది పక్కన పెడితే మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంది. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.